గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటంటే SI కానిస్టేబుల్ అండ్ GPO ఉద్యోగాలకు సంబంధించినటువంటి లైన్ క్లియర్ అయిందండి. ఎలక్షన్స్ ముందే దీనికి సంబంధించినటువంటి ఆ నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు న్యూస్ పేపర్లో కనుక చూసుకున్నట్లయితే పోలీస్ కానిస్టేబుల్ అండ్ ఎస్ఐకి సంబంధించినటువంటి ఈ నెలలోనే పోలీస్ కానిస్టేబుల్ మరియు ఎస్ఐకి సంబంధించినటువంటి పోస్టులకు నోటిఫికేషన్ వెలువడే ఛాన్సెస్ ఉన్నాయనేసి, అదేవిధంగా ఇక్కడ GPO సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలనేసి ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది. ఎలక్షన్స్ ముందే ఈ యొక్క నిరుద్యోగులను ఇక్కడ వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా నిరుద్యోగుల యొక్క ఓట్లను చీల్చకుండా మరి అసెంబ్లీ ఈ యొక్క ఏదైతే స్థానిక సంస్థ ఎలక్షన్స్ ఉన్నాయో ఈ స్థానిక సంస్థల్లో నిరుద్యోగులను ఇక్కడ ఉంచుకోవాలనేసి ప్రభుత్వము ఇక్కడ భావించి GPO SI కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇవ్వాలనేసి ఈరోజు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నటువంటి సమాచారం అండి. ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా ఈ నోటిఫికేషన్ అనేది వెలువడే అవకాశం ఎక్కువగా ఉన్నది సార్. దాదాపుగా ఇక్కడ ఎస్ఐ కానిస్టేబుల్ కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా 15,000 ఉద్యోగాలు ఎస్ఐ కానిస్టేబుల్లో ఉండడం జరిగింది. అదేవిధంగా GPO సంబంధించినటువంటి పోస్టులు కూడా 6,000 ఉన్నాయి. దాదాపుగా మొత్తం కలిపి కూడా మనకు 22-23 వేల దాకా పోస్టులు ఉన్నటువంటి సమాచారం అండి. సో ఎలక్షన్స్కి ముందే నిరుద్యోగులను ఆకట్టుకోవాలన్న ఉద్దేశంతో, నిరుద్యోగులు ఇచ్చిన మాటను నెరవేర్చుకోవాలన్న ఉద్దేశంతో సో ఈరోజు ప్రభుత్వం ఎలక్షన్ ముందే నోటిఫికేషన్ ఇవ్వాలనేసి భావించింది. సో ఖచ్చితంగా ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వెలువడే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడేటువంటి ఇక్కడ పరిస్థితి ఏర్పడింది అన్నమాట. GPO సంబంధించినటువంటి ఏ అయితే మనకు పాత విఆర్ఓ విఆర్ఏలు ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి మరొకసారి ఎగ్జామ్స్ నిర్వహించి మళ్ళీ వాళ్ళకు ఒక ఛాన్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతో సో ఈరోజు ప్రభుత్వము ఒక అవకాశం ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటిదంటే ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నియామకాలను మళ్ళీ తొందరగానే భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ఎలక్షన్స్కి ముందే దీనికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ను పూర్తిగా కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందడుగు వేయడం జరుగుతుంది అన్నమాట. సో మొత్తానికైతే సార్ లైన్ క్లియర్ అయినటువంటి సమాచారం ఏర్పడింది. గతంలోనే ప్రభుత్వము ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఏదైతే 15,000 ఉద్యోగాలు ఉన్నారో ఆల్రెడీ ఆర్థిక శాఖకు ఆమోదంకు పంపడం జరిగింది. సో ఇప్పుడు మొత్తానికైతే లైన్ క్లియర్ అయింది. ఖచ్చితంగా అయితే ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. సో కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఇక నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే సార్ గ్రూప్ సంబంధించినటువంటి ఉద్యోగాల భర్తీ విషయం గురించి మాట్లాడుకుంటే ప్రధానంగా గ్రూప్ 1 కేసు తీర్పు అనేది రిజర్వ్లో ఉన్నది కాబట్టి ఏ క్షణంలో అయినా ఆ తీర్పు అనేది వచ్చినట్లయితే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఏదైతే పాత నియామకాలు ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేసి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కొత్త నోటిఫికేషన్ వెళ్ళాలనేసి ప్రభుత్వము ఇక్కడ చూస్తుంది. నెక్స్ట్ నిన్న జరిగినటువంటి ఏదైతే క్యాబినెట్ మీటింగ్ ఉన్నదో మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఒక మాట చెప్పడం జరిగింది. మార్చ్ కల్లా 1 లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ప్రక్రియ అనేది ఏదైతే జాబ్ క్యాలెండర్ ప్రక్రియ అనేది ఆల్రెడీ మొదలైంది. దాదాపుగా 17,000 ఉద్యోగాలు ఆల్రెడీ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక 40,000 ఉద్యోగాలు ప్రాసెసింగ్లో ఉన్నాయి. ఏ క్షణంలో అయినా జాబ్ క్యాలెండర్ 30 నుంచి 40,000 ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఖచ్చితంగా ఈ నెలలోనే భర్తీ అవుతుంది. కాబట్టి మీరు మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూలో ఉంచుకున్నట్లయితే రాబోయే నోటిఫికేషన్లు మీరే విజేతలు అవుతారు. ఖచ్చితంగా లైన్ క్లియర్ అయింది. ఎలక్షన్స్కి ముందే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నదండి. సో ఖచ్చితంగా చెప్పండి, మీరు ఎవరైతే మీ స్నేహితులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పండి. వాళ్ళు 1-2 మార్క్స్ మిస్ అయింది, డిప్రెషన్లో ఉన్నారో వాళ్ళని కూర్చొని చదువుకోమని చెప్పండి. ఆల్రెడీ నోటిఫికేషన్స్ దాదాపుగా ఖరారు అయిపోయినాయి. ఈ మంత్లో కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కానీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం దాదాపు ఎక్కువ కనబడేటటువంటి సూచనలు ఉన్నాయండి. ప్రభుత్వం చాలా శరవేగంగా పనిచేస్తుంది. గతంలో ఇచ్చినటువంటి యూత్ డిక్లరేషన్ ఏదైతే ఉన్నదో దానిని భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు వేసి ఈ యొక్క నియామకాలు చేపడుతుందండి. ఇది మనకు ఈరోజు వచ్చినటువంటి సమాచారం అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.